నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బంగారం పుస్తల తాడు లాక్కొని ముస్లింలకి పంచిపెడుతున్నారంటూ Congress పై ఇటీవల బీజేపీ చేసినటువంటి ఆరోపణలకు కౌంటర్గా రిజర్వేషన్ ఇష్యూని హస్తం నేతలు ప్రచారంలో తీసుకొచ్చారు. సో ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోదీ రాజస్థాన్లో ఇటీవల ఎన్నికల ప్రచారం చేసినటువంటి కామెంట్లతో రిజర్వేషన్ అంశం తెర మీదకి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వ్యూహాత్మకంగా కొంత ముస్లిం రిజర్వేషన్ అంశమైనా రిజర్వేషన్ అంశమైనా ఇవాళ తేటతెల్లం అవడంతో ఇవాళ బీజేపీ ఇరకాటంలో పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ బీజేపీ నేతలు కామెంట్ చేయడంతో అలజడి తారాస్థాయికి చేరుకుంది. దీనిని ఇవాళ క్యాచ్ చేసేటువంటి Congress పార్టీ దేశవ్యాప్తంగా ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ లోక్సభ ఎన్నికలకు ఒక ట్రంప్ కార్డులా వాడుకోవాలని కూడా భావిస్తోంది. సో అందులో భాగంగానే Cm Revanth Reddy శనివారం మీడియా సమావేశంలో లోతైనటువంటి వివరణ, విశ్లేషణాత్మకమైనటువంటి ఒక మెసేజ్ ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచారు. మరోవైపు బీజేపీని కూడా ఇరుకుని పెట్టారు. ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయడంలో భాగంగానే బీజేపీ రిజర్వేషన్ తుట్టెను కదిపిందని కూడా తెలిపారు. మరోవైపు ఈ అంశం రెండు పార్టీల మధ్య కొంత హాట్ టాపిక్గా మారినటువంటి సందర్భాలు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల సమయంలో రిజర్వేషన్ అంశం కొంత చేటు తెస్తుందని భావించినటువంటి బీజేపీ నేరుగా ఆర్ఎస్ఎస్ రంగంలో దించింది. ఈ సంస్థ చీఫ్ మోహన్ భగవత్తోనే స్టేట్మెంట్ ఇప్పించక తప్పలేనటువంటి పరిస్థితి వాళ్ళ Congress పార్టీ నేతలు ఆ దిశగా ఆరోపణలు గుప్పించారు. అయితే రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ల విషయంలో తమకు భిన్నాభిప్రాయం లేదని, ఈ విధానానికి తాము వ్యతిరేకం కాదని, రిజర్వేషన్లు తమ సంస్థ పూర్తిగా సమర్థిస్తున్నట్టు కూడా మోహన్ భగవత్ హైదరాబాద్ వేదికగా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది. అయితే ఒక స్పష్టమైనటువంటి లక్ష్యంతో భారత రాజ్యాంగం రిజర్వేషన్లు కల్పించిందన్నారు. మరోవైపు అభివృద్ధి జరిగేంత వరకు కూడా అని ఉండాల్సిందేనంటూ కూడా నొక్కి చెప్పారు. అయితే రిజర్వేషన్లు ఎత్తివేయాలనేది ఆర్ఎస్ఎస్ విధానం విధానంగా కొద్ది మంది అంటే Cm Revanth Reddy పేరు ప్రస్తావించకుండానే మాట్లాడుతూ, కానీ అందులో వాస్తవం లేదంటూ కూడా కొట్టిపారేశారు. అయితే కొంత ప్లాన్లో భాగంగానే రేవంత్ ఈ వ్యూహాత్మకంగా కామెంట్ చేసినట్టుగా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రిజర్వేషన్ల పైన రాజస్థాన్లో నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలతో దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సెక్షన్ ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన నెలకొంది. Congress ఆ అంశాన్ని టేకప్ చేసి జనంలోకి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలిగింది. సో కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా దీనిపైన లోక్సభ ఎన్నికల వరకు కూడా చర్చ పెట్టాలని నేతలను ఆదేశించింది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా కూడా కొంత ప్రజలకు తీసుకెళ్లే ఎజెండా Congress పార్టీ ఇచ్చింది. దీంతో బీజేపీ కోరుకుంటున్నటువంటి నాలుగు వందల సీట్ల లక్ష్యం వెనుక ఉన్నటువంటి ఎజెండా పైన విమర్శలు గుప్పించారు రేవంత్ రెడ్డి. అయితే పార్లమెంట్లో మూడింట రెండు వందల మెజార్టీ తెచ్చుకొని ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేసి కొంత మనుధర్మాన్ని అమలు చేయటం, మరోవైపు దేశాన్ని హిందుత్వ రాజ్యంగా ప్రకటించడం, దాని వెనకాల ఉన్నటువంటి లక్ష్యం ఇదేనంటూ కూడా రేవంత్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర జనాభాతో సుమారు ఎనభై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ ముస్లింలే కావడంతో రిజర్వేషన్ల పైన కూడా కొంత బీజేపీకి వెనుక ప్రకటన ప్రభావం తీవ్రంగానే పడుతోంది. మరోవైపు మెజార్టీ సెక్షన్ ప్రజల్లో ఆందోళనకు కొంత ఆ పరిగణలోకి దా తీసుకున్నటువంటి పరిస్థితులు Cm Revanth Reddy ఓవైపు రిజర్వేషన్ అంశాన్ని, మరోవైపు పార్టీ పరంగా కూడా తీసుకునే కుల గణన అనే విధానపరమైనటువంటి నిర్ణయాన్ని కూడా ప్రస్తావించారు. మరోవైపు రిజర్వేషన్ అంశానికి జనంలో ఉన్నటువంటి ఎమోషన్, సెంటిమెంట్ను కూడా వాడుకొని సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలపైన కూడా బీజేపీ కొంత సర్జికల్ స్ట్రైక్ చేయబోతుందంటూ కూడా ఒక మెసేజ్ని మీడియా కాన్ఫరెన్స్లో కొంత ప్రజలకు చెప్పే ప్రయత్నం రేవంత్ చేశారు. దీంతో ఇవాళ రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. సో ఈ అంశంలోనే బీజేపీకి జరుగుతున్నటువంటి డ్యామేజ్ నా పార్టీ పెద్దలు అంచనా వేశారు. తెలంగాణలో ఈసారి డబుల్ డిజిట్ సీట్లను సాధించాలని లక్ష్యం పెట్టుకున్నటువంటి బీజేపీ రిజర్వేషన్ విషయంలో కొంత చేజారిపోయే ప్రమాదం ఉందని భావించినటువంటి బీజేపీ కొంత నష్ట నివారణ చర్యలో భాగంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ను రంగంలో దించి ఆయనతోనే ఒక రకమైనటువంటి క్లారిటీ స్టేట్మెంట్ ఇప్పించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాలను బీజేపీకి ఒక రకంగా రేవంత్ రెడ్డి రిజర్వేషన్ అంశం మీద కొంత టార్గెట్ చేయడం కొరకరాని కోయగానే మారినట్టుగా స్పష్టంగా విశ్లేషకులు చెప్తున్నారు. రిజర్వేషన్ పైన బీజేపీ చేస్తున్నటువంటి కామెంట్లతో తెలంగాణ మాదిరిగా ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు కనిపించడంతో దీన్ని విస్తృతంగా ప్రస్తావించి జనంలో చర్చ జరిగేలా చూడాలని కూడా ఏఐసీసీ నుంచి కూడా అన్ని రాష్ట్రాల పీసీలకు కూడా ఆదేశాలు అందినట్టుగా తెలుస్తుంది. అయితే ఏఐసీసీ సీనియర్ నేతలు జైరాం రమేష్ సహా నలుగురు రంగంలో దిగినట్టుగా చెప్తున్నారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ రాజస్థాన్ రిజర్వేషన్ల పైన సమస్యలు, సంపదను కూడా ముస్లింలు పంచుతున్నారంటూ కూడా Congress పైన చేసినటువంటి విమర్శల పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఏఐసీసీ నేతలు ఫిర్యాదు కూడా చేశారు. మరోవైపు మూడోసారి పవర్లోకి వచ్చి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నటువంటి బీజేపీకి రిజర్వేషన్ల అంశం వాస్తవానికి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. సో ఇక జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచుతామని కూడా బీజేపీ ప్రకటించగలదా అంటూ కూడా సీఎం రేవంత్ లేవనెత్తినటువంటి ప్రశ్నకి ఇప్పుడు తెలంగాణ కమల్నాథుల నుంచి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితికి ఇవాళ బీజేపీ దిగజారింది. రానున్నటువంటి రోజుల్లో ఎటువంటి రిపర్కషన్స్ ఉంటాయి, బీజేపీ ఏ మేరకు డ్యామేజ్ చేస్తుందో అన్న దానిపైన కూడా రాజకీయంగా చర్చలు మొదలయ్యాయి. మరోవైపు ఓబీసీ రిజర్వేషన్ కోసం జరిగినటువంటి ఉద్యమం, మండల్ కమిషన్ సిఫార్సులపైన ఆర్ఎస్ఎస్ స్పందన, అట్లాగే అప్పట్లో వ్యతిరేకించినటువంటి తీరు ఇప్పుడు ఇవన్నీ ప్రస్తుతం తెర మీదకి వస్తున్నాయి. దాదాపుగా నాలుగు దశాబ్దాల క్రితం నాటి ఓబీసీ రిజర్వేషన్ అంశం ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్గా మారింది. దీనికి రేవంత్ కొంత ఆజ్యం పోశాడు. బీజేపీ Congress పార్టీల మధ్య వాడి వేడి చర్చకు దారితీస్తుంది. సో ఖచ్చితంగా రేవంత్ వ్యూహాత్మకంగా రిజర్వేషన్ అంశంలో ఇవాళ బీజేపీని ఇరకాటంలో పెట్టడంలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు. ఖచ్చితంగా ఇప్పటికే రెండు ఫేజ్ల ఎన్నికల్లో బీజేపీ పూర్తి స్థాయిలో సీట్లను పడిపోతున్నటువంటి వేళ, అంటే మెజారిటీ సీట్లు రానటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అన్నింటిలో కూడా ఇండియా కూటమి కొంత విజయ దుందుభి మోగించింది. మెజారిటీ స్థానాలన్నీ కూడా ఇండియా కూటమికి వస్తున్నటువంటి రిజల్ట్స్ని కొంత కొంత దాన్ని పట్టుకునే పరిస్థితుల్లోనే రేవంత్ రెడ్డి ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. మరోవైపు పూర్తి స్థాయిలో అంటే ఏ రాష్ట్రంలో కూడా బీజేపీకి కొంత మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. సౌత్లో అయితే మరీ ముఖ్యంగా Congress పార్టీ కొంత క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అత్యంత ధీమాగా ఇప్పుడు రిజర్వేషన్ అంశం మీద ఇవాళ బీజేపీ ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తారు. అంటే ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా ఇవాళ బీజేపీ పరిస్థితి రిజర్వేషన్ అంశంలో నెలకొన్నటువంటి నేపథ్యం. వాళ్ళు ఒకసారి అఫిషియల్గా స్టేట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా ఇరుక్కున పడతారు. ఒకవేళ మాకు రిజర్వేషన్స్ ఇట్లాగే ఉంటామంటే కూడా అది కొంత ఇరకాటంలో పట్టే అవకాశం ఉంటుంది. మొత్తం మీద రిజర్వేషన్ అంశం రేవంత్ రెడ్డి ఆజ్యం పోసి పెద్ద ఎత్తున ఇవాళ చర్చకు దారితీసేలాగా, దేశవ్యాప్తంగా చర్చ దారితీసేలాగా కూడా రేవంత్ రెడ్డి బీజేపీ కమల్నాథులందరినీ కూడా ఇరకాటంలో పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.